26 రోజుల పనిని ఇవ్వాలి, జీవన భృతిని వెంటనే ఇవ్వాలి, జీవన భృతిని వెంటనే. సిగ్గు సిగ్గు జీవన భృతి ఇవ్వకపోవడమా? బీడీ ప్యాకర్లకందరికీ జీవన భృతి. బీడీ పరిశ్రమలపై అనేక ఆంక్షలు వేస్తూ ఇవాళ బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కోప్టా చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. ఈ కోప్టా చట్టాన్ని రద్దు చేయాలన్నదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ఏదైతే తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వం కావచ్చు, పరిశ్రమలో పనిచేసే కార్మికులకందరికీ జీవన భృతి అమలు చేస్తామని చెప్పారు. ఇవాళ పనులు సరిగ్గా లేవు. ఇవాళ 26 రోజులు పనికి కూడా సరిగ్గా పని కల్పించాలన్నదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పనులు సరిగ్గా లేవు. వేడి నీళ్లకు చన్నీళ్ళు తోడన్నట్టు ప్రభుత్వం ఇచ్చే జీవన భృతి కనీసం కుటుంబాలు గడవడానికి అవకాశాలు ఉన్నాయి. కనీసం ప్రభుత్వం స్పందించకపోవడం ఇప్పటికీ గత సంవత్సరంన్నర అయిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలన్నదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పారు, కనీసం ఉండడానికి రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు చాలా మందికి రేషన్ కార్డు లేవు, డబుల్ బెడ్రూమ్ లేవు. అదేవిధంగా జీవన భృతి ఏదైతే పరిశ్రమలో కార్మికులకు ఇస్తామని చెప్పారు, కార్మికులకు ఇప్పటి వరకు ప్యాకర్లకు జీవన భృతి అమలు చేయట్లేదు. ఇప్పటికైనా గ్రామ ఎన్నికలు వస్తున్నాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలలో కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకుంటే ఖచ్చితంగా పోరాటాలను ఉధృతం చేస్తాం. గత ప్రభుత్వం కేసీఆర్కి ఏ గతి పట్టిందో అదే గతి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకోకుండా బీడీ పరిశ్రమలో చేసే కార్మికులకందరికీ, ప్యాకర్లకు, బట్టి చాటన్ కార్మికులకు, బీడీ కార్మికులకు అందరికీ జీవన భృతి అమలు చేయాలన్నదే సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.